అందరికీ నమస్కారం. సాధన అకాడమీ మరొక శిక్షణా కార్యక్రమం హైదరాబాదులో వచ్చే నెల 13వ తారీఖు జరగబోతుంది. దాని వివరాలు మాట్లాడడం కోసమే మేము ముందుకు వచ్చాను. Sadhana Academy of Imperative Law and Life Skills SAILS గత కొన్ని నెలలుగా వివిధ రకాల చట్టాలకు సంబంధించి నిత్య జీవితంలో ఏవైతే చట్టాల యొక్క అవసరం ఉంటుందో వాటిపై ఒక సింపుల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయాలి, బేసిక్స్ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో మొదలుపెట్టాము. ఇప్పటికే ఒక 4 శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. 5వ శిక్షణా కార్యక్రమం హైదరాబాదులో ఏప్రిల్ 13వ తారీఖున తార్నాకలో జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాము assignment భూములకు సంబంధించి ఫోకస్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో, telangana లో assignment భూములకు సంబంధించి చాలా రకాల సమస్యలు ఉన్నాయి, చాలా అనుమానాలు ఉన్నాయి. Assignment భూములు అమ్ముకోవచ్చా, కొనుగోలు చేయొచ్చా, ఇప్పుడు assignment భూములు కొనుగోలు చేసాం, వాటికి పట్టా తెచ్చుకోవటం ఎట్లా, ఫ్రీడమ్ ఫైటర్స్కి ఎక్స్ సర్వీస్మెన్కి ఇచ్చిన భూముల సంగతి ఏంటి, 1954 లేదా 1958 ముందు telangana ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన భూములు పట్టా భూములు అయిపోతాయా, assignment భూమి కొనుక్కుంటే పట్టా భూముల కింద మార్చుకోవచ్చా, ఇట్లా assignment భూములకు సంబంధించిన ఎన్నో రకాల ప్రశ్నలు. నేను ప్రతిసారి లైవ్లో మాట్లాడినప్పుడు కానీ, నాకు వాట్సాప్లో వచ్చిన క్వశ్చన్స్ కానీ చాలా ఎక్కువ శాతం assignment భూములకు సంబంధించి ఉన్నాయి. అంతేకాకుండా ఇటీవల assignment చట్టాలకి చాలా సవరణలు కూడా వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో, telangana లో assignment చట్టాలకి చాలా మార్పు చేర్పులు కూడా ఈ మధ్యకాలంలో జరిగింది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని భూమి రికార్డులు, assignment చట్టం ఈ రెండింటినీ ఫోకస్ చేస్తూ ఏప్రిల్ 13వ తారీఖు శనివారం రోజు తార్నాకలో ఒకరోజు శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొనాలనే ఆసక్తి ఉన్నవాళ్ళు ఏప్రిల్ 5వ తారీఖు లోపల రమేష్ దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నారు. తనకి మీరు ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రమేష్ యొక్క ఫోన్ నంబర్ చెప్తాను. అదేవిధంగా ఈ వీడియో టైటిల్లో కూడా ఆ నెంబర్ ఉంటుంది, అక్కడ కూడా చూడొచ్చు. 9000222672. మరొకసారి నంబరు 9000222672, 9000222672. ఈ నంబర్కి ఫోన్ చేయండి. మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ 5వ తారీఖు లోపల కంప్లీట్ చేసుకున్నట్లయితే ఏప్రిల్ 13వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల పాటు ఒకరోజు శిక్షణా కార్యక్రమం assignment భూములకు సంబంధించి telangana, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల యొక్క చట్టాలను దృష్టిలో పెట్టుకొని assignment భూములకు సంబంధించిన అంశాలపై శిక్షణా తరగతులు ఉంటాయి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఇంతకుముందు చెప్పిన నంబర్కి రమేష్కి ఫోన్ చేయండి. Thank you.